హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel thatismahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. ఇది వచ్చేసి శివరాత్రి రోజు వ్లాగ్. శివరాత్రి మా పెళ్లి రోజు రెండు ఒకటే రోజు వచ్చినాయి అనమాట. కానీ ఈరోజు సెలబ్రేషన్స్ అయితే ఏం లేవు. ఎక్కడున్నావు? ఇట్రా వెళ్ళు. సెలబ్రేషన్స్ అయితే ఏం లేవు. ఇప్పుడు ఇంట్లో పూజ చేసుకున్నాం, గుడి దగ్గరికి వెళ్దాము అని చెప్పేసి స్టార్ట్ అయ్యాం అనమాట. సాయంత్రం అయ్యింది, పొద్దున్న నుంచి ఇంకా గుడి లేదు ఏం లేదు, ఇంట్లో వరకు దీపం పెట్టుకొని ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం అనమాట. చాలామంది ఈరోజు స్పెషల్ ఏంది, ఏం వండుకున్నారు, ఏం చేశారు అని చెప్పేసి అడుగుతున్నారు. ఏమీ లేదనమాట. మా ఆయన్ని అడగాలి స్పెషల్. హలో, మర్చిపోయా, చాలామంది విష్ చేశారండి కామెంట్స్లో. నేను ఇలా ఈరోజు మా మ్యారేజ్ యానివర్సరీ కూడా ఉంది అని అంటే చాలామంది విషెస్ చెప్పారు. Thank you so much అండి, మీరు గుర్తుపెట్టుకొని మరీ మాకు విషెస్ చెప్పినందుకు. నువ్వేంది అక్కడ దాక్కున్నా? నా ఒక్కదాని పెళ్లి రోజేనా ఏంది? హలో మాస్టారు, ఇట్రా ఒకసారి.
దాక్కునేది ఏంది? లోపలికి వెళ్తే దాక్కున్నానంటే
వాళ్ళందరూ విషెస్ చెప్పారు కదా, thanks చెప్పు మరి.
Thank you.
ఇంకంతేనా? రెండు ముక్కలు మాట్లాడు.
ఎట్లా ఎట్లా చెప్తా, నువ్వే చెప్పు.
ఎట్లా చెప్పేదేంది?
పెళ్లి రోజు అందరూ విష్ చేసినందుకు అందరికీ thank you.
ఇంకా ఇంకంతేనా?
అంతే.
అయిపోయిందా? మరి పొద్దున్నుంచి మరీ బయటకు తీసుకెళ్ళావా? కొత్త డ్రెస్ కొనిపించావా? అవన్నీ ఏమి లేవు. ఓ చెప్పు, గిఫ్ట్ ఇచ్చా? గిఫ్ట్ ఇచ్చా? ఏమి ఇవ్వాల. ఎవరు అడక్కండి స్పెషల్ ఏంది, ఎక్కడికి వెళ్ళారు, ఏం చేశారని అడక్కండి అబ్బా. ఏమీ ఉండవు మా ఇంట్లో. ప్రతి సంవత్సరం ఇంతే ఉంటుంది, ఈ సంవత్సరం కూడా ఇంతే ఉంది. ఛీ, ఎందుకు పుడతారో అర్థం కాదు.
Thank you.
Thanks. అది వెళ్దామా మరి గుడికి? ఎప్పుడు చేసేలాగే కొత్తగా ఏం లేదులే, కానీ ఏదో ఇంట్లో దీపం పెట్టుకొని అలా సింపుల్గా బయలుదేరాం అంతే. ఓం నమ శివాయ. నిన్న ఒక రెండు క్వశ్చన్లు అడుగుతా, ఆగు, ఉండు అక్కడ ఉండు.
వెళ్దాం, టైం అవుతుంది.
టైం ఏం అవ్వాలా, ఇట్రా, ఇటు చూడు, ఇటు చూడు, ఇక్కడ నుంచో, నుంచో, ఇక్కడ నుంచో, నువ్వు నుంచో అని చెప్పా. ఉండు ఉండు ఉండు,
చెప్పు, అవసరం లేదు, చెప్పు.
మైక్ పెట్టుకోవే, పెద్దగా మాట్లాడవు నువ్వు. మీ పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
10. ఇది 10వ సంవత్సరం.
10 సంవత్సరం.
ఇది 10వ సంవత్సరం వచ్చింది.
10 వచ్చిందా వెళ్ళిపోయిందా? వచ్చిందా? పర్లా, గుర్తుంది బాగానే.
చెప్పు.
ఏమైనా ఒక రెండు ముక్కలు మంచి ముక్కలు చెప్పొచ్చుగా. ఎవరి గురించి? నా గురించి, మీ ఆవిడ గురించి ఏదైనా ఒక రెండు ముక్కలు మంచి ముక్కలు చెప్పొచ్చుగా.
My life, my wife, my knife.
Knife ఏంది? అది చేయి మాకు అట్లా సరిగా చెప్పు దగ్గర.
అదే సింపుల్గా చెప్పాగా, my life, my wife, knife, అన్నీ నువ్వే.
ఏమి simple knife?
దా
తిట్టావా పొగిడావా?
అదేంది అంత పొగిడితే?
సరే, 10 సంవత్సరాలు అవుతుంది కదా, ఎట్లా ఉంది మరి లైఫ్? బాగుందా బాలేదా? బాగుందా బాలేదా?
అన్ని రుచులు ఉండయి,
నువ్వు సరిగా చెప్పు.
అన్ని రుచులు ఉండయి.
ఏది ఎక్కువ ఉంది?
చేదే ఎక్కువ ఉంది.
చేదా?
చేదు, పులుపు, కారం అన్నీ ఉన్నాయి.
చేదు ఎక్కువ ఉంది.
కారం కూడా ఉంది.
అది నెగిటివే ఎక్కువ, నెగిటివే ఎక్కువ ఉందంటావు, పాజిటివ్ లేదు.
ఎస్, అవును.
నన్ను అడుగు.
నువ్వే, నీకెట్లా ఉంది?
నాకు నీకన్నా ఎక్కువ ఉంది.
ఏదిటి
నాకు నీకన్నా ఎక్కువ చేదు, ఎక్కువ కారం ఉంది. ఇంకో క్వశ్చన్,
ఇంకా చాలులేరా, టైం అయింది.
ఇంకో క్వశ్చన్ అడుగుతా.
అక్కడ శివాలయం గుళ్ళో ఉంది కదా.
మా ఆయన చూడండి ఏమంటున్నారు, my life అంట, వైఫ్ అంట, నైఫ్ అంట. నేనైతే అస్సలు అనుకోవాలి అలా చెప్తాడని. మేమిద్దరం ఇంతే ఉంటాం. ఎవరన్నా ఉన్నప్పుడు కొంచెం మా ఆయన సైలెంట్ అయిపోతాడు, కానీ ఇద్దరు ఉన్నాం అనుకోండి ఇంట్లో, నువ్వు ఇదంటే నువ్వు ఇదే అంటే ఏదో ఒకటి అనుకుంటానే ఉంటాం. అన్యోన్య దాంపత్యం, ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకొని ఇవన్నీ ఇంకా మాకు తెలియదు, మేము ఇట్లా గోల్ చేసుకుంటూనే ఉంటాం ఇంట్లో. అయితే నేను చూసినంత వరకు ఎవరూ కూడా 100% హ్యాపీగా ఉండరు. ఒకవేళ మేము ఒకళ్ళనొకళ్ళని అర్థం చేసుకున్నాం, మేము 100కి 100% హ్యాపీగా ఉన్నామని ఎవరైనా చెప్తే అది అబద్ధం చెప్తున్నట్టే అండి. నాకు తెలిసినంత వరకు అందరికీ ఉంటాయి అబ్బా అన్నీ, ఏవో ఒకటి రోజులో ఒక్కసారైనా ఉంటాయి. అందరికీ రోజుకి ఒక్కసారైనా ఏదో గొడవ జరిగిద్ది. మాకు మాత్రం 3 పూట్ల జరిగిద్ది అనమాట. మేము ఏదో ఒకటి కీచులాడుకుంటూనే ఉంటాము రోజంతా కూడా. ఇంకా 2-3 క్వశ్చన్లు అడుగుదామని చెప్పేసి అనుకున్నాం, కానీ ఇంకప్పటికే లేట్ అయిపోయింది. సరే గుడికి వెళ్దాం అని చెప్పేసి మా ఊరు శివాలయం అండి, తెనాలి పాస్ శివాలయం అంటారు, ఆ శివాలయం దగ్గరికి వచ్చాము. అంటే క్వారీకి ఎలాగూ ఈ రోజు వెళ్ళలేదు కదా, అందుకని సరే ఇక్కడ శివాలయంలో అన్న దర్శనం చేసుకొని దండం పెట్టుకొని వద్దాంలే అన్నట్టుగా ఇంకా బయలుదేరి వచ్చామండి. గుడి దగ్గర అసలు ఎంతమంది ఉన్నారంటే ఖాళీ లేదు. మేము వెళ్ళటమే లేటుగా వెళ్ళాం అనుకుంటే అప్పటికే వచ్చి వెళ్ళిపోయే వాళ్ళు చాలామందే ఉంటారు. అయినా ఇంకా తగ్గలేదు చూడండి, పెద్ద లైన్ ఉందన్నమాట.
క్యూ
అంటే మేము దర్శనం లేట్ అయిద్దని అనుకున్నాం. టికెట్ ఉంటుంది, ఫ్రీ దర్శనం అయితే కొంచెం టైం ఎక్కువ పట్టిద్ది, టికెట్ తీసుకొని వెళ్తే కొంచెం ఎర్లీగా వెళ్ళొచ్చు అనమాట. అందులోనూ ఇంకా బాగా లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి మేము టికెట్ తీసుకొని దర్శనం చేసుకొని వచ్చాము. అంత ఎక్కువ టైం అయితే పట్టలేదు. ఫ్రీ దర్శనానికి వెళ్ళుంటే కొంచెం టైం పట్టేది. ఇంకా తర్వాత అక్కడ ప్రసాదం ఇస్తే తింటున్నాం అనమాట. నాకు గుళ్ళో ప్రసాదం పులిహోర అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటా. కానీ ఈరోజు ఎందుకనో పులిహోర అంత బాగా కుదరలేదండి. కుదిరినా కుదరకపోయినా దేవుడి ప్రసాదం కాబట్టి కళ్ళకద్దుకొని తింటాము. కానీ టేస్ట్ బాగుంటుంది కదా గుళ్ళో ప్రసాదాలు, ఇంకా నాకు ఆ టేస్ట్ అనిపించలేదనమాట. ఇక అందుకని సరే తినేసాము, వచ్చేసాము. ఇంకా దారిలో టిఫిన్ చేసి ఐస్ క్రీమ్ ఏమైనా తిందాము అని చెప్పేసి అన్నారు. అంటే పొద్దున్నుంచి ఎక్కడికి వెళ్ళలేదు కదా, కనీసం ఒక ఐస్ క్రీమ్ అన్నా తిందాము అని చెప్పేసి. నాకైతే ఇష్టం లేదు, ఇంకా మా ఆయనే తీసుకొచ్చారనమాట. అందుకని ఒకటే తీసుకో, నాకు అసలు తినాలనిపించలేదు అని చెప్పేసి ఇంకొక ఐస్ క్రీమ్ తీసుకొని ఆయనే తింటున్నారు. ఇది కూడా అస్సలు నచ్చలేదండి. నేను కూడా టేస్ట్ చేశాను. అమెరికన్ డ్రై ఫ్రూట్ అంట, ఏదో పేరు చూసుకొని బాగుండిద్ది అని ఆర్డర్ చేసినట్టున్నాడు. అంతకుముందు కూడా తిన్నాం కానీ మాకు అంత బాగా నచ్చలేదు అది. ఐస్ క్రీమ్ తినేసి ఇంటికైతే వచ్చేసామండి. అయిపోయినాయి దేవుడికి దండాలు, శివరాత్రి, పెళ్లి రోజు అన్నీ అయిపోయినాయి. ఏం మొక్కున్నావు?
అంటే
ఏం మొక్కున్నా దేవుడికి అని చెప్పకూడదా?
చెప్పకూడదు.
అంటే నాలాంటి మంచి అమ్మాయి నీకు ఏడేడు జన్మలకి మళ్ళీ మళ్ళీ దొరకాలని మొక్కున్నావా?
ఇంకా 6 ఉన్నాయా?
అంతే మొక్కుని ఉంటావు కదా. ఎలా మాకు ఇట్రా ఎన్ని జన్మలు ఎత్తినా ఈ అమ్మాయి మంచి అమ్మాయి, ఈ అమ్మాయితోనే మళ్ళీ మళ్ళీ పెళ్లి జరగాలి అని మొక్కున్నావు కదా. గుడ్లేసుకొని చూడమాకు, ఏం చెప్పిద్దా అని గుడ్లేసుకొని చూడమాకు, ఆ కోడి గుడ్లు వేసుకొని పొగుడుతా నిన్ను, కొంచెం పొగుడుతా ఒక్క నిమిషం. ప్రతి సంవత్సరం పాపం ఎక్కడికో చోటకి తీసుకెళ్తాడులే హోటల్కి, బయటకి ఎక్కడికైనా తినడానికి. కానీ ఈ సంవత్సరం కుదరలా, పిల్లలు కూడా లేరు, మేమే ఉన్నాం, ఎందుకులే అన్నట్టుగా ఇంకెక్కడికి వెళ్ళాల. ఓ తీసుకెళ్ళావుగా పోయిన సంవత్సరం, నేను వీడియో కూడా పెట్టా.
తీసుకెళ్తా.
మనం ఎక్కడికి వెళ్ళామంటే బ్రాహ్మణ కాదు ఏంటది అది, ఎక్కడికి వెళ్ళాము, ఓన్లీ వెజ్జే దొరికిద్ది, బ్రాహ్మిన్స్ అందరూ వస్తారు. రాధా కృష్ణుడా, రాధానా అంతేనా పేరు రాధేశ్యామ హోటల్, అక్కడికి వెళ్ళాం.
రాధేశ్యామ్. రాధేశ్యామ్ హోటల్.
లాస్ట్ ఇయర్ అక్కడికి వెళ్ళాం, ఈ సంవత్సరం ఎక్కడికి వెళ్ళా అంటే మన సండే కూడా బయట తిన్నాం కదా, ఎందుకులే ఇంకా పద్దాక బయట అని చెప్పేసి ఈ రోజు కూడా సింపుల్గా తినేసి వచ్చేసాము. మా ఆయన అయితే మొక్కున్నాడు, ఏడేడు జన్మలకి ఈ అమ్మాయి దొరకాలి అని మొక్కొని వచ్చాడు. నేనేమి మొక్కోలా, నేను వెళ్ళి ఊరికి దండం పెట్టుకొని వచ్చేసా. మరి నన్ను ప్రతిసారి ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు, మీ ఆయన ఏం చేస్తారు ఏం చేస్తారని. నేనే చెప్తున్నా కదా ప్రతిసారి, ఈసారి నేను చెప్పను, నువ్వు ఇట్రా, నువ్వు చెప్పు, నువ్వేం చేస్తావో నువ్వు చెప్పు ఇట్రా. ఎందుకు అడుగుతున్నారు ప్రతిసారి? నిన్న కూడా కామెంట్ వచ్చింది, మీ ఆయన ఏం చేస్తారు చెప్పట్లేదు చెప్పండి అని. చెప్పాను నేను 3 సార్లు 4 సార్లు చెప్పా. విడిగా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ వీడియో చేసినప్పుడు ఒకసారి చెప్పా, మళ్ళీ వేరే వేరే వీడియోస్లో కూడా వ్లాగ్లో కూడా చాలాసార్లు చెప్పా. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు ఏం చేస్తావు నువ్వు?
ఎలక్ట్రీషియన్.
ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలనుకొని ఎలక్ట్రీషియన్.
కాదు.
వాళ్ళు నిన్న వీడియోలో చూసేసారులే, నీ బండారం అంతా బయటపడిపోయింది. ఎవరో అడిగారు, అంటే పర్సనల్గా అడిగినట్టున్నారు, నా సర్టిఫికెట్స్ కూడా చూపిమన్నారు. నాకు పెద్ద సర్టిఫికెట్స్ ఏమి లేవు చూపించడానికి.
ఈసారి ఎప్పుడైనా చూపిస్తాలే. ఆయన కన్నా కొంచెం బెటరే పర్లా, మరి ఆయన అంత పిచ్చి స్టూడెంట్ ఏం కాదు కదా. ఇక్కడతో ఆపేద్దామా? నేను వ్లాగ్ స్టార్ట్ చేయడమే ఇందాకే స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే పొద్దున్న నుంచి మేమేమీ ప్రిపేర్ అవ్వలేదు, ఏమి సెలబ్రేషన్స్ ఏం లేవు కాబట్టి నాకు కూడా అర్థం కాల ఏం షూట్ చేయాలి, ఎలా చెప్పాలి మీకు అనేది నాకు కూడా తెలియలా. అందుకని ఇందాకే వీడియో స్టార్ట్ చేశాను. పెద్ద కంటెంట్ ఏమీ లేదనమాట, ఇంట్లో కూడా నేనేం చేయలేదు కాబట్టి. అందుకని ఇంకా అంటే రేపటి వీడియోకి నేను యాడ్ చేద్దాం అని అనుకున్నా, కానీ ఈరోజు షూట్ చేసిన వీడియోకి రేపటి వీడియోకి అసలు సంబంధమే ఉండదన్నమాట. ఎందుకులో యాడ్ చేయడం అని చెప్పేసి ఈ వీడియోని ఇక్కడతో నేను ఎండ్ చేసేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.